ఇటీవల శోభితతో Naga Chaitanya వివాహం వైభవంగా జరిగిన సంగతి తెలిసిందే. పెళ్లి తర్వాత ఈ కొత్త జంట ఓ ఆంగ్ల మీడియాకు ఇంటర్వ్యూ ఇచ్చింది. అందులో వీరిద్దరు వారి పరిచయం, ప్రేమ గురించి మాట్లాడారు. మొదటిసారి 2018లో నాగార్జున ఇంటికి వెళ్లినట్టు శోభిత తెలిపారు. 2022 ఏప్రిల్ తర్వాత చైతుతో తన స్నేహం మొదలైనట్లు తెలిపారు. 2022 ఏప్రిల్ నుంచి Naga Chaitanya ను ఇన్స్టాలో ఫాలో అవుతున్నట్లు శోభిత తెలిపారు. నాకు ఫుడ్ అంటే ఇష్టం. నేను చైతన్య ఎప్పుడు కలిసినా ఫుడ్ గురించి మా అభిప్రాయాలు పంచుకునే వాళ్ళం. తెలుగులో మాట్లాడమని Naga Chaitanya నన్ను తరచూ అడిగేవారు. అలా మాట్లాడడం వల్ల మా బంధం మరింత బలపడింది. నేను ఎప్పుడు ఇన్స్టాలో యాక్టివ్గా ఉంటా. నేను పెట్టే గ్లామర్ ఫోటోలు కాకుండా స్ఫూర్తివంతమైన కథనాలు, నా అభిప్రాయాలకు సంబంధించిన పోస్టులకు Naga Chaitanya లైక్ చేసేవారు అని అన్నారు. మొదటిసారి ముంబైలో ఓ కేఫ్లో చైతన్యను కలిసినట్టు శోభిత చెప్పారు. అప్పుడు చైతన్య హైదరాబాద్, నేను ముంబైలో ఉండేవాళ్ళం. నా కోసం హైదరాబాద్ నుంచి ముంబై వచ్చేవారు. మొదటిసారి మేము బయటికి వెళ్ళినప్పుడు నేను రెడ్ డ్రెస్, చైతన్య బ్లూ షూట్లో ఉన్నాడు. ఆ తర్వాత కర్ణాటకలోని ఓ పార్కుకు వెళ్ళాం. అక్కడ కొంత సమయం గడిపాం. ఒకరికొకరం గోరింటాకు పెట్టుకున్నాం. ఆ తర్వాత అమెజాన్ ప్రైమ్ ఈవెంట్కి వెళ్ళాం. అప్పటి నుంచి జరిగిందంతా అందరికీ తెలిసిన విషయమే అని నటి గుర్తు చేసుకున్నారు. Naga Chaitanya కుటుంబం నూతన సంవత్సర వేడుకకు తనను ఆహ్వానించినట్టు శోభిత తెలిపారు. ఆ మరుసటి సంవత్సరం తన కుటుంబాన్ని చైతన్య కలిసినట్లు చెప్పారు. ఒకరికొకరం అర్థం చేసుకున్న తర్వాతే ఈ ఏడాది గోవాలో పెళ్లి ప్రతిపాదన తీసుకువచ్చినట్లు తెలిపారు. శోభితను తెలుగులో మాట్లాడమని తను ఎప్పుడూ అడిగేవాడినని Naga Chaitanya అన్నారు. సినీ ఇండస్ట్రీలో వివిధ భాషలకు చెందిన వ్యక్తులను కలుస్తుంటాం. వారిలో తెలుగులో మాట్లాడే వారిని చూస్తే నాకు ముచ్చటేస్తుంది. వాళ్లతో త్వరగా కనెక్ట్ అవుతాను. శోభిత పరిచయం అయ్యాక నాతో తెలుగులోనే మాట్లాడాలని తరచూ అడిగేవాడినని చెప్పారు. Thanks for watching అండి. Please do like and subscribe.